నమస్తే అన్న, అందరూ బాగున్నారా? మన సబ్స్క్రైబర్ ఒకరు కువైట్లో ఫింగర్ వేస్తే మళ్ళీ కువైట్కి రావచ్చా అనే విషయం గురించి కామెంట్ చేయడం జరిగింది. ఆ విషయం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక కువైట్లో ఫింగర్ వేస్తే మళ్ళీ కువైట్కి రావచ్చా? వచ్చే అవకాశం ఉందన్న. ఇక్కడ వాస్తా ఉన్న వాళ్ళు అంటే మన పలుకుబడి అయితే ఏవైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడుకొని ఇక్కడ ఫింగర్ ఆఫీస్లో ఫింగర్లు తీసే అవకాశం ఉన్నది. చిన్న చిన్న కేసులు ఏదైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయారనో లేదంటే మనం అకామ లేకుండా దొరికి ఫింగర్లు వేసిపోయిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వారు ఇక్కడ కొంచెం వాస్తా ఉన్న వాళ్ళతో మాట్లాడుకొని ఫింగర్ ఆఫీస్లో వాళ్ళ ఫింగర్ తీసేసే అవకాశం ఉందన్న. తర్వాత మనం కొత్త వీసాతో కువైట్కి రావచ్చు. ఇంకో విషయం, ఇక్కడ కువైట్లో ఫింగర్లు వేస్తే మిగతా Gulf దేశాలకి వెళ్ళలేమా అనే విషయం గురించి కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఇలా ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, ఏదైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయారనో అకామా లేకుండా మనం దొరికిపోయి ఫింగర్లు వేసి ఇలాంటి చిన్న చిన్న విషయాలకైతే మిగతా దేశాల్లో కూడా వీసా పుడుతుంది. అలాంటి ఏం భయపడాల్సిన అవసరం లేదన్న. ఏదన్నా పెద్ద కేసులు, ఏదన్నా కొన్ని క్రిమినల్ కేసులు అయితే ఉన్నారో మనం ఇక్కడ ఫింగర్లు వేస్తే ఇప్పుడు ఆన్లైన్ అనేది బాగా అప్డేట్ అయిపోయింది కాబట్టి మన ఫింగర్స్ కూడా మిగతా Gulf దేశాల్లో కూడా ఉంటాయి కాబట్టి పోలేని అవకాశం ఉంటుంది. చిన్న చిన్నవి అయితే ఖచ్చితంగా వెళ్ళే అవకాశం ఉంది, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు అందరికీ తెలియజేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మరిన్ని విషయాలు మీకు ఏదైనా కావాలంటే కామెంట్ రూపంలో చెప్పండి. ఖచ్చితంగా ఆ కామెంట్ కోసం నేను మీకు వీడియో చేసి పెడతాను. జై హింద్.